భయ్, టీడీపీ కూటమిలో thalliki vandanam పడుతుందా లేదా, సూపర్ సిక్స్ అమలు అవుతుందా లేదని చెప్పి ప్రజల అనుమానం. దానికి తోడు వైసీపీ పరిపాలనలో కూడా వైసీపీ వాళ్ళు కూడా చెప్పడం, బెదిరించడం కూడా అదే చెప్పడం జరుగుతుంది. సో అలా టీడీపీ కూటమి thalliki vandanam పడింది పిల్లలందరికీ, అది ఎలా ఏం చెప్తారు, దాని గురించి ఏం చెప్తారు?
అండి చంద్రబాబు నాయుడు గారు అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట హామీ ప్రకారం సూపర్ సిక్స్లో thalliki vandanam అనేది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున వేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఒక రెండు వేలు మెయింటెనెన్స్కు ఉంచి మిగతా పదమూడు వేలు ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేయడం జరిగింది. అలాగే మా బుజ్జిపేటలో ఉన్న ప్రతి ఒక్కరికి చాలామందికి పడ్డాయి. కాకపోతే బ్యాంక్ కొంచెం సెలవులు అవడం వలన ఈ రెండు మూడు రోజులు కొంచెం లేట్గా పడుతున్నాయి. అందరూ కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే ఇంతకు ముందు మా పేటలో ఒక ఒకే తల్లికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ ముగ్గురికి కూడా ముప్పై తొమ్మిది వేలు పడింది. వాళ్ళు నిజంగా అటువంటి ఆర్థిక సహాయంతో పిల్లల్ని బాగా చదివించడానికి ఇంకా వాళ్ళు ముందుకెళ్ళడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది.
ఓకే, అది మీ కొవ్వూరు నియోజకవర్గంలో ముప్పిడి వెంకటేశ్వర పరిపాలన ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. ఆయన వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళులాగా అందరినీ కలుపుకొని ప్రతి ఒక్క ఏ చిన్న సమస్య ఉన్నా ప్రతిదీ చాలా బాధ్యతగా తీసుకొని అందరి దగ్గరికి వెళ్ళి సమస్యను పరిష్కరించే వరకు ఆయన ఎంతో కష్టపడి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా వెళ్తున్నారు. ముప్పిడి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పనిచేయడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఒకప్పుడు కొవ్వూరు నియోజకవర్గం అంటే రెండు గ్రూపులు ఉండేవి. ఇప్పుడు వచ్చినటువంటి ముప్పిడి వెంకటేశ్వర కూడా అదే పాలసీలు వెళ్తున్నారా లేదా అందరం కలుపుకుని వెళ్తున్నారా?
అది ఒట్టి అపోహ అన్న. ఏ ఇంట్లో అయినా సరే ఒక తల్లికి ఇద్దరు కొడుకులు ఉన్నారంటే ఇద్దరు కొడుకులు ఒకలా ఉండరు. చిన్న చిన్న సమస్యలు అనేవి ఉంటాయి కామన్. కాకపోతే అవి పెద్ద సమస్యలు అయితే కాదు. ఎందుకంటే టీడీపీ అనేది కొవ్వూరు కంచుకోట. గత ఎప్పటి నుంచో కూడా ఇక్కడ టీడీపీ ఎన్నోసార్లు భారీ ఘన విజయాలు సాధించింది. ఇటువంటి అపోహలన్నీ ప్రతిపక్షం ఉంది కదా సార్, ఏదో ఏదో అలా గ్రూపులు ఉన్నాయి, వర్గాలు ఉన్నాయని ఏదో బురద జల్లడం జరుగుతుంది. కానీ మాకు ఇక్కడైతే ఎటువంటి వర్గ విభేదాలు లేవు.
ఓకే
అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. మాకు ఎటువంటి భేదాలు లేవు.
ఓకే, టూ మ్యాన్ కమిటీ గురించి ఏం చెప్తావు?
టూ మ్యాన్ కమిటీ రెండు రెండు కళ్ళు అండి. కంటమని రామకృష్ణ గారు కానీ చౌదరి గారు కానీ ఏ సమస్య అయినా కార్యకర్తకు కష్టం వచ్చినా ప్రజలకు కష్టం వచ్చినా వారు ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళిద్దరిలో ఎవరైతే అందుబాటులో ఉంటారో వారిద్దరు కూడా ఆ పరి ఆ సమస్యను పరిష్కరి పరిష్కరించడానికి చాలా ముందుగా ఉండే వ్యక్తులు వాళ్ళిద్దరు.
ఓకే ఓకే భయ్య, ఓవరాల్గా చెప్పాలంటే అసలు టీడీపీ కూటమి ఎలా అనిపిస్తుంది?
టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే వృద్ధుల పెన్షన్ మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేశారు. అది ఫస్ట్ హామీ. తర్వాత మెగా డిఎస్సి ఉద్యోగాలు, తర్వాత ఇప్పుడు thalliki vandanam, ప్రతీది ప్రతీది కూడా ఒక లైన్ ప్రకారం పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నారు.
ఓకే.
ఇంకా ముందు ముందు కూడా ఇచ్చిన ప్రతి మాట కూడా ప్రతి హామీ కూడా టీడీపీ ప్రభుత్వం నెరవేరుస్తుంది. గత ప్రభుత్వంలో లాగా మాయ మాటలు చెప్పి హామీలు ఒక ఇద్దరుంటే ఒకరికి వేయడం అటువంటివి జరగదు ఖచ్చితంగా. ఇది మళ్ళీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఈ ఎలక్షన్ దిశగా ఈ ఈ హామీలన్నీ నెరవేర్చుకుంటూ వెళ్తూ.